చూస్తూ ఉంటే ఇక్కడ ఏసీలు అవసరం లేదు, ఏమి అవసరం లేదు. పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ చక్కగా బయటకు కూర్చోవచ్చు, మంచి వెదర్. కాబట్టి మీరు ఏం బాధపడద్దు, అమెరికాలో లేవని అమరావతిలో ఉన్నా కూడా అద్భుతంగా ఉంది. కాకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిజినెస్లు కానీ, పిల్లలకి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ కానీ, తర్వాత వచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్ కానీ, ఈ విషయాల్లో ప్రాబ్లం ఉంది. మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు హైదరాబాద్ని. మరి నే కరోనాకు ముందు, కరోనా తర్వాత వచ్చేటప్పటికి అంటే టూ టు త్రీ ఇయర్స్లోనే, ఒక టూ ఇయర్స్లో హైదరాబాద్ రూపురేఖలు మారిపోయినాయి. అంటే దాని ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కనుక మంచి గవర్నెన్స్ ఉంటే ఒక ప్లేస్ ఎలా మారిపోతుంది అనే దానికి హైదరాబాద్ ఉదాహరణ. చంద్రబాబు నాయుడు గారు కనుక ఉండుంటే ఉన్న నాలుగు సంవత్సరాల్లోనే మీరు చూస్తూ ఉన్నారు ఎంత అభివృద్ధి చెందింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఇండస్ట్రీ లేదు, ఒక ఉద్యోగం లేదు, ఏమీ లేదు. ఎందుకు లేదు అంటే ఇప్పుడు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా క్యాపిటల్ పెట్టచ్చు, కానీ సెంటర్ ప్లేస్ అని చెప్పి ఇక్కడైతే ఫాస్ట్గా డెవలప్ అవుతుంది, వాటర్ ఉంది అని చెప్పి ఈ ప్రాంతంలో పెట్టి లోకేష్ గారిని మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇక్కడ నిలబెట్టారు. ఎందుకంటే ఆ రోజున ల్యాండ్ ఎంత ఉందండి ఇక్కడ? పది లక్షలు పదిహేను లక్షలు ఉండేటువంటి ల్యాండ్ రెండు కోట్లు మూడు కోట్ల రూపాయలకు వెళ్ళింది. అపార్ట్మెంట్లు మీరు యాభై అరవై లక్షలు కొనుక్కుంటే కోటి రూపాయలు పైకి వెళ్ళిపోయినాయి ఆ రేట్లన్నీ. మరి అయినప్పటికీ కూడా చాలామంది గ్రాంటెడ్గా తీసుకొని, అంటే మంచితనాన్ని గ్రాంటెడ్గా తీసుకోవటం కామన్ అయిపోయింది. హైదరాబాద్లో కూడా చూస్తూ ఉన్నాం, మొన్న ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అయింది. హైదరాబాద్ని అంత డెవలప్ చేస్తే అక్కడ only forty five to fifty percent బయటకు వచ్చి ఓటేస్తున్నారంటే మీరు ఆలోచించుకోండి ఒక్కసారి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది. రే అలానే చేయటం వల్ల మొన్న కూడా ఇక్కడ ఇబ్బంది అయింది. ఇంకా కొత్త వాళ్ళు ఏదో అద్భుతంగా చేస్తారు, సరే ఒక్కొక్కసారి తప్పులు జరుగుతాయని, ఈ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకోమని మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు ఎండ ఉందనో ఇంకోటి ఉందనో కాకుండా ఓటింగ్ బూత్కి అందరూ ఓటు ఉందో లేదో చూసుకోండి, ఓటర్ ఐడెంటిఫికేషన్, తర్వాత మీరు ఓటర్ మోటివేషన్ మిగిలిన వాళ్ళకి కానీ, ఎందుకంటే ఇక్కడ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, మీ ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, మీకు బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు. ప్రతి ఒక్కరికి కాల్ చేసి voter motivation. Third voter transportation, R M T, registration, motivation, transportation. మీ వంతుగా ఈ మూడు కనుక చేయగలిగితే, ఎందుకంటే గెలవటం అనేది గెలుస్తాం, గెలవటం ఒక్కటే కాదు, ఐదు వేల మెజారిటీతో గెలిచిన దానికి యాభై వేల మెజారిటీతో గెలిచిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఇంత చేసినప్పుడు మాకు ఒక బాధ్యత, ఒక కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అనేది డెవలప్ అవుతుంది. అరే రెండు లక్షల యాభై వేల మంది ఇక్కడ ఉంటే యాభై వేల మెజారిటీతో మమ్మల్ని గెలిపించారంటే లక్ష యాభై వేల మంది మమ్మల్ని స్వాగతిస్తున్నారు, వీళ్ళకి నిరంతరం ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన మాలో వస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు కూడా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి లోకేష్ గారు విపరీతం కష్టపడతా ఉన్నారు. ఆయన రాష్ట్ర స్థాయి నాయకులు. ఈ రోజున శంఖారావం సభలు కానీ, తెలుగుదేశం పార్టీకి కావాల్సిన బ్యాక్ ఎండ్ సపోర్ట్ కానీ అన్నీ ఆయన ఈరోజు చూసుకోవాల్సిన పరిస్థితి చంద్రబాబు గారికి తోడుగా. కాబట్టి మీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీరే పోటీ చేస్తున్నారు అనుకునే విధంగా ఒక లోకేష్ గారి లాగా దీన్ని తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. నా వంతుగా నేను చూస్తే ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే నాకేమీ పెద్దగా ఇందులో ఆశించేది ఏమి ఉండదు. దేవుడు అన్నీ ఇవ్వాల్సిన దానికంటే చాలా ఎక్కువ ఇచ్చాడు, రెండు మూడు జనరేషన్లు సరిపోని ఇచ్చాడు నాకు. సో కాబట్టి మాకు డబ్బు మీదో లేకపోతే పదవుల మీదో వీటి మీద ఆశ ఉన్న వ్యక్తులం కాదు. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగాం. ఈ ప్రాంతానికి విపరీతమైనటువంటి అన్యాయం ఈరోజు జరుగుతూ ఉంది. దానిని ఎదిరించాలంటే ఇక్కడ ఉన్న బిజినెస్లు ఉన్న వ్యక్తులకి ఇబ్బంది అవుతూ ఉంది. ఎందుకంటే వాటిని వీక్నెస్గా చేసుకొని ఈరోజు అటాక్ చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో మమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టలేరు అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు వచ్చి మేము చేస్తున్నాం తప్పించి ఇందులో మాకు వేరేది ఏమీ లేదని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మేము అంత దూరం నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, మీరు పొద్దున ఏడింటి నుంచి నైట్ పన్నెండింటి వరకు తిరుగుతా ఇవన్నీ మేము ఎందుకు చేస్తున్నామంటే రాబోయే ఇది అధికార మార్పిడి, రేపు జరగబోయేటువంటి అధికార మార్పిడి అనేది వర్గాలకు సంబంధించిన కాదు, తరాల భవిష్యత్తుకు సంబంధించినది అనేది. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాలు ఇక్కడ గవర్నమెంట్ లేకపోతే మొత్తం పెట్టుబడులు తెలంగాణకు వెళ్ళిపోయినాయి, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇంకొకసారి కనుక ఇలాంటి తప్పు జరిగితే ఈ రాష్ట్రాన్ని బాగు చేయటం ఎవ్వరి వల్ల కాదు అని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. సో మీరంతా తెలివైన వారు, మేధావులు, చదువుకున్నవారు, మంచి మంచి వ్యాపారాలు చేసుకుంటున్నారు. సో మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, నేను చెప్పాల్సింది ఏం లేదు. మంగళగిరిగా అనేది కుప్పం తర్వాత అదృష్టం చేసుకున్నటువంటి ప్రాంతం. ఎందుకంటే మొత్తం లోకేష్ గారి చేతుల్లో ఉంటుంది రేపు ఏది చేయాలన్నా కూడా. సో మీకు ఇక్కడ ఉండేటువంటి రోడ్లు చూస్తూ ఉన్నాం, ఆ రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో. మొట్టమొదటి రోడ్లు వేస్తారు, డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి, అవి ఫిక్స్ చేస్తారు. ఇక్కడ ఏమన్నా స్కూల్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, వాటర్ కానీ, ఎందుకంటే వాటర్ ప్రాబ్లం అనేది ఈ చుట్టుపక్కల కృష్ణా అనేది ఎంత వాటర్ ఉంటే వాటర్ ఇష్యూ ఉండడం అనేది చాలా దుర్మార్గం, మన దురదృష్టం అనుకోవాలి దానికి. ఈ ఐదు సంవత్సరాల్లో మరి ఎందుకు వాళ్ళు ఏం చేయలేదో నాకు అర్థం కాలేదు. కనీసం ఒకటంటే ఒక పని కూడా చేసిన పాపం లేదు. అంత ఆ సిమెంట్ రోడ్లు ఏమన్నా ఉన్నాయంటే అవి తెలుగుదేశం పార్టీగా చేసినవే. కాబట్టి అన్ని పక్కా ఇళ్ల దగ్గర నుంచి మొత్తం లోకేష్ గారు రేపు నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండాలి.
నలభై సంవత్సరాలు ఇక్కడ ఉండాలి కాబట్టి ఆయన కానీ నేను కానీ మ్యాక్సిమం మళ్ళీ ఎదుటి వ్యక్తి ఇక్కడ పోటీ చేయాలంటే భయపడే విధంగా మేము డెవలప్ చేస్తాం. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు డ్రైనేజ్ కానీ అన్నీ మాకు తెలుసు. ఇవన్నీ one by one first two to three ఇయర్స్లోనే solve చేయడానికి ట్రై చేస్తాం. ఈ విషయం వచ్చింది కాబట్టి నేను ఒకటి చెప్పాలి ఫస్ట్ మీకు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇట్లనే ఈ లోకల్ ప్రాంతాల ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారంట, ఏమండి మీరు ఇలా చేస్తే ఎట్లా ఈ ప్రాంతానికి మీరు క్యాపిటల్ ఇవన్నీ తీసుకెళ్తే? ఆయన అన్నారని విన్నా, నేను వినలేదు కానీ బట్ చెప్పిన వాళ్ళు ఏంటంటే ఈ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఇంత చేసి క్యాపిటల్ ఇక్కడ తీసుకొస్తే ఆ ఏడు పార్లమెంటు సీట్లలో ఆరు సీట్లు తాడికొండ మంగళగిరిని ఓడించారంటే ఈ ప్రాంత ప్రజలకు అసలు కృతజ్ఞత ఉందా అని అన్నారంట. ఆ అవకాశాన్ని ఎవరిచ్చారు? మీలాంటి మేధావులే కదా ఇచ్చింది. కాబట్టి మేమిద్దరం డెవలప్ చేయాలి అంటే నా సొంత డబ్బులో ఆయన సొంత డబ్బులో కొంతవరకు మాత్రమే చేయగలం. మేము ప్రతి ఒక్కరిని దేశ విదేశాలకు వెళ్ళి ఇక్కడికి పిలవాలి అంటే వాళ్ళు మొట్టమొదటిగా అడిగేది ఏంటంటే, ఈ ఐదు సంవత్సరాలు మీరుంటారు, మీరు చేస్తారు, మాకు నమ్మకం ఉంది, మళ్ళీ వాళ్ళు వస్తే, ఇది వాళ్ళు అడిగేటువంటి మొదటి ప్రశ్న. దానికి సమాధానం మీ నుంచి రావాలి. అంటే ఒక నూట యాభై సీట్లు నూట అరవై సీట్లు యాభై వేలో డెబ్బై వేలో మెజారిటీ మీరు ఇస్తే మేము వాళ్ళకి చెప్పగలం, అయ్యా ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యతిరేకత చాలా తీవ్రంగా ఉంది, వీళ్ళకి ఒక stroke, post traumatic stress disorder లాగా ఇక్కడ ప్రాంత ప్రజలు ఫీల్ అవుతున్నారు. సమీప భవిష్యత్తులో వచ్చే పది పదిహేను సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన వాసన కానీ ఈ ప్రాంతంలో మళ్ళీ రాదు అని మీరు వినిపించండి. ఆ తర్వాత లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి గురించి నేను చెప్పాల్సిన అవసరమే ఉంది. ఆయనకి ఈ పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం పండుకునేదాకా ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన తప్పించి, బహుశా నాకు తెలిసి ఇంకే ముఖ్యమంత్రినైనా ఇండియాలో ఒక్కళ్ళ పేరు చెప్పండి, ఆ విధంగా పొద్దున్నుంచి సాయంత్రం దాకా శనివారం ఆదివారం వేరే వ్యాపకం ఆలోచన లేకుండా కష్టపడే వ్యక్తి నేనైతే చూడలేదు. ఇక్కడే కాదు, నేను అమెరికాలో కూడా చాలా తక్కువ మందిని చూశానని నేను బలంగా చెప్తా ఉన్నాను. కాబట్టి ఆయన కానీ, మరి లోకేష్ గారి గురించి కూడా నేను చెప్పాలి, ఈ విషయం మీరు అడిగారు కాబట్టి. జనరల్గా ఒక వ్యక్తి చరిత్ర తీసుకుంటే ఆ కుటుంబంలో ఎవరో ఒక గొప్ప వ్యక్తి ఉంటారు. అన్న నందమూరి తారక రామారావు రామారావు గారి భావజాలం కానీ తల్లి నుంచి, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారి తండ్రి నుంచి డిఎన్ఏ డబుల్ హెలిక్స్ లాగా వచ్చిన వ్యక్తి ఆయన. ఎంతమందికి ఉందో మీరు ఆలోచించండి. అదేవిధంగా నేను కూడా ఏ ఇందాక చెప్పాను మీకు, నేను ఇక్కడ ఏమీ ఆశించి రాలేదు, ఏదో తపనతోటి ఏదో చేయాలని వచ్చాను. కాబట్టి మేమిద్దరం కలిసి బాబు గారి సహకారంతో మీరందరూ ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా నిరంతరం శ్రమిస్తూ తప్పకుండా చేస్తాం. అది హైదరాబాద్ లాంటి ట్విన్ సిటీస్ అవుతాయా, అంతకంటే ఎక్కువ అవుతుందా అనేది కాలమే సమాధానం చెప్పబోతోంది. బట్ మా నుంచి మాత్రం పరిపూర్ణమైనటువంటి ఎఫర్ట్ ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. Thank you.
T D P, B J P, Janasena మిత్రపక్షాల కూటమి తరపున గుంటూరు పార్లమెంట్ సీటుకు పోటీ చేస్తున్న PemmasaniChandrasekhar గారికే ఓటు వేద్దాం. మన గుంటూరుని గెలిపించుకుందాం.